దినోత్సవం రోజు సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది రాష్ట్ర అభివృద్ది ప్రధాన చంద్రబాబు సహకారంతో అభివృద్ది సంక్షేమంగా ఎజెండాగా ముందుకు దూసుకెళ్తోందని అధికారులకు వచ్చిన కొద్ది రోజుల్లోనే రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై మూడు రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశామన్నారు నేడు ఎనబై ఏడు మంది లబ్దిదారులకు తొంభై మూడు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ జరిగిందని సీఎం గారి సహకారంతో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీలో రాష్ట్రంలో కావలి మూడో స్థానంలో ఉందని అన్నారు రాష్ట్ర అభివృద్ది కోసం చంద్రబాబు గారు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేస్తున్నారని నమోదు చేసుకున్న నెల రోజుల్లోనే సీఎం సహాయ నిధి లబ్దిదారులకు అందిస్తున్న ఘనత టీడీపీ ప్రభుత్వానిదని ఆరోగ్యశ్రీ కింద అందుబాటులోకి రాని వైద్య ఖర్చులు సీఎం సహాయ నిధి ద్వారా లబ్దిదారులకు సీఎం చంద్రబాబు గారి సహకారంతో కావుల నియోజకవర్గాన్ని అభివృద్ది పథనంలో నడిపిస్తామని కావుల ఎమ్మెల్యే దొంగమాటి వెంకట కృష్ణారెడ్డి వెల్లడించారు అక్కడ ప్రకృతి ప్రజలందరికీ దీవీలను అందిస్తుంది అనేది ఒక నానుడి శక్తి మహిళా తల్లు శక్తి వల్లే మనిషి జీవనం సాగుతుంది అటువంటి మహిళల యొక్క దినోత్సవంగా మహిళలను గౌరవించాలి మహిళలను ఆధార ఆరాధించాలి మహిళల మీద అభిమానాన్ని పెంచుకోవాలి వాళ్ళందరినీ కూడా సమాజంలో అందిస్తున్నటువంటి స్థాయికి తీసుకురావాలన్నదే తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం అందుకనే డాక్రా మహిళల దగ్గర నుంచి అన్నీ కూడా మహిళల పేరు మీద పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా నాంది పిలికిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకున్న బాటలోనే ఈ రోజు వరకు కూడా దేశవ్యాప్తంగా కూడా మహిళలకి వెన్నలేని గౌరవాన్ని తెచ్చిపెట్టిన తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ రోజున కావల నియోజకవర్గానికి సంబంధించినటువంటి రిలీఫ్ ఫండ్ విషయంలో ఈ రోజున ఇక్కడ పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం అదేవిధంగా లబ్ధిదారులకి చెక్కులు ఇచ్చే కార్యక్రమానికి ఈ రోజు నాంది పలిగాం కావలలో కావలి ప్రజలందరూ కూడా నన్ను నమ్మి నాకు ఓటేసి తెలుగుదేశానికి మంచి మెజార్టీ నుంచి కావలి తెలుగుదేశం కార్యకర్తల కష్టపరంగా ఈ రోజు నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు నాటి నుంచి నేటి వరకు నిరంతరం ప్రజలతోనే ఉంటూ ప్రజలతోనే మమేకమవుతూ ప్రజల కోసమే పనిచేస్తూ ప్రజా అభ్యున్నతికే పాటుపడుతున్న తరుణంలో ఆరోగ్యం బాగలేక మనిషి అనేటువంటి వ్యక్తి జీవితంలో బతకాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకునే క్రమంలో ఆర్థిక లోటుపాట్ల వల్ల ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా మంది చనిపోతున్న తరుణంలో పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కావల నియోజకవర్గంలో ఉన్న ప్రతి పేదవాడు సీఎం రిలీఫ్ ఫండ్ కి అర్హుడే కాబట్టి నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ఆరోగ్యాన్ని పరిరక్షించే క్రమంలో పార్టీ అనేది పక్కన పెట్టి ప్రతి పేదవాడు పార్టీ కార్యాలయం గడప తొక్కి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా సహాయం చేయండి అని అడిగినప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా సహాయానికి అందరూ కూడా ప్రోత్సహించడం అందులో భాగంగా ఇప్పటికీ ఆరు వంద నాలుగు వందల అరవై నాలుగు మందిని ఇప్పటికి మేము సీఎం రిలీఫ్ ఫండ్కి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది అంటే మేము గెలిచి ఎనిమిది నెలలు పూర్తయింది అంటే ఎనిమిది నెలలు అంటే రెండు వందల నలభై రోజులు ఈ రోజు నాలుగు వందల అరవై నాలుగు అంటే రోజుకి రెండు లెక్కన సరాసరి యావరేజ్ మీద రోజుకి రెండు లెక్కన సీఎం రిలీఫ్ ఫండ్ కోసం సీఎం గారికి నివేదిక పంపటం రూపాయల డబ్బుల్ని ఈ రోజున ఇబ్బంది పడ్డ వ్యక్తులకి ఈ రోజు చెల్లించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు ఈ ఎనిమిది నెలల కాలంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సాహం మా యువకుడు సహకారంతో ఈ కావులు నియోజకవర్గానికి రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఈ రోజున సీఎం రోజు కావులకి నిధులు వెచ్చించడం జరిగింది అనేది ఆంధ్ర రాష్ట్రం నటుకులో ఉంది ఆంధ్ర రాష్ట్రం అధిక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలను సరించే క్రమంలో ఎనిమిది నెలల కాలం నుంచి అహర్రాత్రులు తీరు సీఎం గారు టయాన్ని కూడా ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు ఈ ఆంధ్రప్రదేశ్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం మన పిల్ల బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు ఆయన కష్టపడుతున్న తరుణంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్ని కూడా ఈ రోజు పేదవాడు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ బెడ్ మీద పడి తన శరీరాన్ని ఇంకొక డాక్టర్ అప్పచెప్పి కోల్పించుకుని తన జబ్బులు నయం చేసుకున్న చేసుకున్న పేషెంట్ కోసం నిన్నుకోవడం దాని నిదర్శనంగా రోజు మన సీఎం గారు కావులు పెద్దల మీద ఎలా లేని పెరవల్సి చూపించిన భాగంలోనే రోజు రాష్ట్రంలో ఎక్కువ నియోజకవర్గాల కంటే కూడా నేను ఎక్కువ సీఎం రిలీఫ్ వాళ్ళు తెచ్చేదాంట్లో మా కార్యకర్తలు నాయకులు రాష్ట్రంలో మనం మూడో స్థానం నాలుగో స్థానానికి వచ్చే విధంగా ఈ రోజు ఉన్నామంటే మా కార్యకర్తలు అదే విధంగా ఫ్రంట్ ప్రభుత్వంలో జనసేన బీజేపీ నాయకులు సహాయ సహకారాలు సేవ వాళ్ళకి సేవలు చేస్తున్న తెలియజేస్తున్నాం ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు తలపెట్టి మా కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నిరంతరం కూడా మా కార్యకర్తలు మేము నిరంతరం ప్రజల కోసం ప్రజలు భవిష్యత్తు కోసం విధంగా సహాయ సహకారాలు అందిస్తారని మీ ద్వారా చాలు నియోజక ప్రజానికరికి తెలియజేస్తుంది అదేవిధంగా మనకి అన్ని కూడా దేవాలయాలు ఉన్నాయి మసీదులు ఉన్నాయి ఉన్నాయి వాటిని సందర్శించడానికి కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా వాటిని కూడా ఎమ్మెల్యేలు కూడా జరుగుతున్నది దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి అదే విధంగా పరంగా కావచ్చు లేదంటే మైనార్టీల పరంగా కావచ్చు మసీదులు కూడా కందోళన నిధులు మంజూరు చేసేదాన్ని కూడా ప్రభుత్వానికి విభేదికలు పోవడానికి మేము సిద్ధం చేస్తున్నాం ఇంకా ఏదైనా సమస్యలు తీసుకున్న ముస్లిం సోదరులు ఎందుకంటే ఈ మాసం అంతా పవిత్ర మాసం రంజాన్ మాసం ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా అభినందిస్తూ ఉపవాసాలు చేస్తూ దేవుడి మీద ప్రేమతో అందరూ కూడా ఉపవాసాలు చేస్తున్న ముస్లిం సోదరులు కూడా సందర్భంగా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమం నిరంతరం కూడా కావాలి కాపు కాసే కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు పనిచేస్తు ఉంటాడని మీ అందరూ కూడా మహిళాతో